మహోన్నతుడైన దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను, తెలియజేస్తున్నాను. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు సమర్పిస్తున్నానండి. అందరికీ వందనాలండి. అలాగే ఈరోజు చిన్న అంశాన్ని మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి నేర్చుకుందామండి. సంఖ్యాకాండము 12 అధ్యాయము 1-2 వచనాల్లో ఈ మాటలు. సందర్భం ఏంటంటే, మోషే వివాహం చేసుకున్నాడు, రెండవ వివాహము. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. చూసారా ప్రియమైన వాళ్ళ, దేవుడు వినుచున్న దేవుడు ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని తండ్రిని దేవుడే సాక్ష్యమిచ్చాడు. యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిరియాములకు ఆజ్ఞ ఇచ్చారు. ప్రియమైన వాళ్ళారా, తండ్రిని దేవుడు మోషేను గూర్చి భూమి మీద మోషే అంత సాత్వికుడు లేదని సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యము. అలాంటి మోషేను తోబుట్టులే కొన్నిసార్లు చులకనగా చూసి మాతో ఆ మాట ఇక్కడ ఏమంటున్నాడంటే అండి, వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించిన ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకొనగా, ఇందులో ప్రధాన పాత్ర మిర్యాముది అయి ఉంటుందండి. ఎందుకనంటే ముగ్గురు వచ్చినప్పుడు అక్కడ మిర్యాముని అక్కడ శపింపబడ్డది. మళ్ళా వేడుకున్నాడు మోషే తన సిస్టర్ కొరకు. అయితే వెలుపల వారం రోజులు ఆమె జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కొన్నిసార్లు మన రక్త సంబంధులే మనం ద్వేషించినప్పుడు మోషే సైతము ఏమన్నాడంటే, తను తాను కనుపరుచుకోవడానికి ఏం మాట్లాడలేదండి, తను తాను నిరూపించుకోవడానికి ఏం మాట్లాడలేదు. కానీ తండ్రిని దేవుడు వినెను అని ఉందండి. చూడండి చక్కగా, యెహోవా ఆ మాట వినెను అని ఉంది. బైబిల్లో దేవుని ప్రజలు మంచి లక్షణాలు, వారి పాపాలు కూడా వ్రాసి ఉన్నాయి. మోషే తన తోబుట్టుల దూషణలను, తిరస్కారాలు, తిరుగుబాటు ధోరణులు వినయంతో సహించాడు. అందుకే భూమి మీద అంత సాత్వికుడు లేడని దేవుడు అన్నాడు. తనను తాను సమర్థించుకోవడానికి ప్రయత్నించలేదు. అలాగనే తన పరువు మర్యాదలు మంటగలుస్తున్నాయని చూసుకోలేదు. ఈ విషయంలో అతని ప్రవర్తన మనందరికీ గొప్ప ఆదర్శం, మన ఆదర్శమే. అంతే కదండి. తోబుట్టులు తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు సైతం మోషే సాత్వికంగా దాన్ని స్వీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రిని దేవునికి కోపం వచ్చింది. అయితే ఇప్పుడు మనము ఇంతకంటే క్రీస్తు మరి ఎక్కువగా మనకు ఆదర్శంగా ఉన్నారండి. అంటే ధర్మశాస్త్ర కాలంలో మోషే గారు అంత ఆదర్శంగా ఉంటే ఇశ్రాయేలు ప్రజలకు, ఇప్పుడు జీవించుతున్న మనకు, లేకపోతే లోకంలో ఉన్న ఆయన బిడ్డలకు మరీ ఎక్కువగా ఆదర్శంగా యేసుక్రీస్తు ప్రభు వారు కనిపిస్తున్నారండి. యెషయా గ్రంథం ఆయన శ్రమలను సహించాడు. యెషయా గ్రంథం 53:7 వచనంలో ఈ మాటలు మరి విశేషంగా కనబడుతున్నాయి. అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు అని ఉంది యెషయా. ఈ వచనంలో ఆయన ఆ బాధలను ఎంత సహనముతో భరించాడో తెలుస్తుంది. ఆయన సణగలేదు, అన్యాయమని అరవలేదు, తనను తాను సమర్థించుకునేందుకు ప్రయత్నించలేదు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రధాన యాజకులు, పెద్దలు ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. చాలా నేరాలు మోపుతూ ఉన్నారు, అయినప్పటికీ నా నోరు తెరవలేదు. ఇదిగో అన్యాయంగా నా మీద మోపుతున్నారు మీరు అనలేదు. ఎంత సహనం! ఇప్పుడు మనకు ఆదర్శము ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనం గమనించాలి. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయన అడిగాను. అయితే ఆయన ఒక్క మాట అయినను అతనికి ఉత్తరం ఇవ్వలేదు. గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, సహనం.
ప్రభు అయిన యేసుక్రీస్తు సహనం విషయంలో, శ్రమ విషయంలో చాలా ఆదర్శంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం 2-3 వచనంలో మనం చూస్తే ఆయన సహనాన్ని మనం గురించి ఈ మాటలు చూస్తే, మనము కూడా ప్రతి భారమును సులువుగా సిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు అంటే సేనాధిపతియు దానికి కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయుండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా తన సొంత హానికే చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనున్న ఆయనను తలంచుకొనుడి. యేసే మన విశ్వాసానికి ఆదర్శమని, సహనానికి ఆదర్శమని మనము తీసుకోవాల్సి ప్రియమైన వారు. ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21 నుంచి ఆయన ఎలా సహించారో శ్రమను గురించి మనకు ఉన్నది. 21, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. చూసారా ప్రియమైన, పాత నిబంధనలో మోషే ఎంత సహనంగా ఉన్నారు. ఈరోజు ప్రపంచానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మాదిరిగాను సహనముగా మనము ఎంత సహనంగా ఉండాలో ఇతరుల ఎడల ఆ సహనాన్ని నేర్పిన యేసుక్రీస్తును మాదిరిగా తీసుకుందాం. మన జీవితంలో అలా ఉంటూ ముందుకు వెళ్దాం. దేవుడు వినిన మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించాలని, ఈ వాక్యము మీ హృదయంలో ఉంచుకోవాలని కోరుతూ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వందనాలండి.